ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటి చూడండి, మార్నింగ్ టిఫిన్ అయిపోద్దు, మార్నింగ్ టిఫిన్ అయిపోద్దు, లేట్ అయిపోతా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే అందరికీ కటింగ్ చేపించి వాళ్ళు స్నానాలు చేసి ఇంచోపు అయిపోతా ఉంది. దానికి ఇప్పుడు బిన్న బిన్న వడ్డిస్తాము. టిఫిన్ వచ్చేసిందే. ఎవరు నలుగురు మనిషి కటింగ్ చేసుకున్నారు, ఎవరెవరు చేసుకున్నారు నువ్వు నాకు అడిగి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఏం టిఫిన్ వడ్డిస్తాను చూడండి. ఫ్రెండ్స్ చూడండి, పులిహోర వడ్డించినాను. పులిహోర వచ్చింది, టిఫిన్ వచ్చేసింది, పులిహోర వడ్డించినాము. అన్నదానం ఉన్ని లేకపోని మేము మామూలు టిఫినే వడ్డిస్తాము ఫ్రెండ్స్. అన్నదానం ఉన్నప్పుడు ఒక టిఫిన్, మేము లేనప్పుడు ఒక టిఫిన్ అట్లా వడ్డించలేదు. పులిహోర చట్నీ వడ్డించినాము వచ్చేసిందే. అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
అందరికి నాకు ఆశీర్వాదం వేయండి మా.
ఆమా. ఆత్మ.
అన్నపూర్ణే.
అన్నపూర్ణే.
సదాపూర్ణే.
సదాపూర్ణే.
భోజనం ముక్కలు తినండి మా. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
Friends, ఇప్పుడు కటింగ్ అయితే ఎవరెవరు చేసుకున్నారు అనేసి చూడండి. ఇంకా లక్ష్మమ్మ.
చేసుకున్నాను పా నేను కటింగ్, బాగుంది.
ఆమా.
అమ్మ చేపించిండారు.
ఆమా.
బాగుండాను.
బాగుందమ్మా.
ఇది ఉడుకుడుకు అన్నము, ఇది పెట్టిండారు.
పులిహోగరే. ఆమా.
చట్నీ.
ఆమా.
ఉడుకుడుక ఉంది, నాష్టా తింటా ఉంటాం.
సరేమ్మా.
అమ్మ వాళ్ళు పెట్టి.
ఆమా. ఇంకా ఇప్పుడు వచ్చేసి తాత చూడండి.
అయ్యా.
తాత.
అమ్మ పులిహోర అన్నం పెట్టిండారు, చట్నీ పెట్టిండారయ్యా.
తాత.
కడుపు నిండుగా తింటా ఉండామయ్యా.
తాత.
అమ్మ నూరేళ్ళు బాగుండాలయ్యా.
తాత.
మాకు అదే ఆశ మాకు.
తాత. తినండి తాత. తాత కటింగ్ ఎలా ఉంది అనేసి కామెంట్ చేయండి. ఇంకా సోము చూడండి. సోము, ఎట్లుంది సోము? బాగుందా? కటింగ్ చేసుకున్నావు, సూపర్గా చేయండారు. సోమును కటింగ్ చేసుకున్నారు. సోముకి చూడండి. ఇంకా ఇప్పుడైతే కామాక్షమ్మ చూడండి. కామాక్షమ్మ కూడా కటింగ్ చేపించేసాము. ఇంతకుముందు వీడియోలో చూశారు కదా కటింగ్ చేస్తున్నప్పుడు. ఇప్పుడైతే స్నానం చేసి కాస్త లేట్ అయిందండి. నాష్టా చేస్తున్నారు. అందరికీ కటింగ్ చేసి స్నానం చేసి నాష్టా చేస్తున్నారండి. ఎట్లుంది జయలక్ష్మమ్మ?
బాగుంది పా.
ఆమా.
పులిహోర చట్నీ అమ్మ పెట్టిండారు పా.
ఆమా, ఆమా. ఇంకా కటింగ్ చేయడానికి వచ్చిన అతనికైతే అత్తమ్మ 1000 రూపాయలు ఇచ్చారండి. నలుగురు, నేను కూడా చేసుకున్నాను. ఐదు మందికి సేరి 1000 రూపాయలు తీసుకున్నారండి. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.